నమస్తే ఫ్రెండ్స్, డ్రాగన్ సినిమాకి సంబంధించి ఏ అప్డేట్ అయినా ఇండియా మొత్తం త్వరగా వైరల్ అయింది. దానికి రీజను, దానికి ఒక అద్భుతమైన క్రేజ్ ఉంది. ఒక సర్వే ప్రకారం, టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వే ప్రకారం ఇప్పుడు వరకు ఇండియా సినిమాలో దేనికి ఎక్కువ క్రేజ్ ఉంది ఇప్పుడు వరకు రిలీజ్ అవుతున్న సినిమాల్లో అంటే ఎక్కువ పర్సెంట్ డ్రాగన్ సినిమా చెప్పారు ఇప్పుడు వరకు రిలీజ్ అయ్యే వాటిల్లో. అది దాని క్రేజ్. అయితే నేను ఈ రోజున డ్రాగన్ సినిమాకి సంబంధించి ఒక సాంగ్కి సంబంధించి ఒక అద్భుతమైన అప్డేట్ తీసుకొచ్చాను. ఇంతగా అప్డేట్ ఏంటి, దాని గురించి నేను చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఈ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ ఉందంట. ఐటమ్ సాంగ్ అంటే అదేదో ఒక నార్మల్గా పెట్టే సాంగ్ కాదు, సినిమాని టర్న్ చేసే సాంగ్ అంట. సినిమాకు ఒక ఆయుపట్టు లాంటి సాంగ్ అంట. ఆ సాంగ్లో డ్యాన్స్ చేయటానికి ఇంకా చెప్పాలి చూస్తే మనందరికీ పాత ఎన్టీ రామారావు గారి గజ దొంగ సినిమా ఉంది, గజ దొంగ. ఆ సినిమాలో ఒక పాట ఉంది, నీ ఇల్లు బంగారం కాను అనే సాంగ్ ఒకటి ఉంది. అలాగా ఒక సినిమాని టర్న్ చేసే సాంగ్ అంట అది, ఒక ఇంపార్టెంట్ సాంగ్. ఆ సాంగ్లో ఆ ఐటమ్ సాంగ్కి డ్యాన్స్ చేయటానికి ఒక నలుగురిని ముగ్గురిని వాళ్ళు ఎదుగుతున్నారంట. ఆడల్లో మొట్టమొదటిది శ్రీలీల, తర్వాత రష్మిక మందన, తర్వాత తమన్నా ఉంది కదా ఆవిడ, తర్వాత బాలీవుడ్ నుంచి ఒక ఆవిడ తీసుకుందామా అని కూడా అనుకుంటున్నారంట. అంటే ఎంతమందిని ఆ సాంగ్లో పెట్టేద్దామని కాదు, వీళ్ళల్లో ఎవరో ఒకరిని లేదా ఇద్దరు హీరోయిన్లు తీసుకుందామా లేకపోతే ఒక హీరోయిన్ని తీసుకుందామని ఎదుగుతున్నారంట. అయితే ఇప్పటికే ఆల్రెడీ శ్రీలీలని రష్మిక మందన్న అని అడిగారంట. అడిగితే వాళ్ళు ఎనీ టైం రెడీ అన్నారంట. తారక్తో డాన్స్ అన్నా, తారక్తో మాకు షూట్ అన్నా చాలా ఇష్టం, మాకు ఛాన్స్ ఏముందని వాళ్ళు అడిగారంట. సరే, ఏమైనప్పటికీ అది ప్రశాంత్ నీల్ గారి ఫైనలైజేషన్, దానికోసం అందరూ ఎదురు చూస్తున్నారు. సరే ఓకే, ఇందుకేంటంటే ఎన్టీ రామారావు గారికి కరెక్ట్గా సాంగ్ పడి డ్యాన్స్ కొద్దిగా స్టప్పులుండి సీన్ నడిపే సాంగ్ కానీ సినిమా నడిపే సాంగ్ కానీ అయితే అద్భుతం. సరే, ఆ సినిమా ఆ సాంగ్ ఆ సినిమాలో ఎలా ఉంటుందో ఏంటో మనకు తెలియదు. ప్రస్తుతానికైతే ఈ వార్త ఇంటర్నెట్లో హల్చల్ చేస్తుంది. అయితే వీళ్ళ నలుగురిలో ఎవరైతే బాగుండుద్ది, శ్రీలీలానా, రష్మిక మందనానా, తమన్నానా, లేదా బాలీవుడ్ నుంచి ఎవరన్నా మంచి క్రేజీ హీరోయినా అనేది మీరు కామెంట్ చేయండి, అది మీ ఇష్టం. నమస్తే ఫ్రెండ్స్.